హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ రోజు నుంచి మనకు ఏ ఏ జిల్లాలలో వర్షాలు పడబోతున్నాయి, ఏ ప్రభావంతో వర్షాలు వస్తాయి, కంప్లీట్గా విషయాలన్నీ కూడా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుందని, విశాఖపట్నం ఆగ్నేయంగా 90 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. ఈ నెల 22న నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నట్లు తెలిపింది. అల్పపీడనం బలపడి మే 24 నాటికి వాయుగుండంగా మారుతుందని వివరించింది. ప్రస్తుతం కోస్తాంధ్ర, రాయలసీమ మీదుగా శ్రీలంక వరకు ఉపరితల ద్రోణి ఆవరించి ఉంది. సముద్ర మట్టం సగానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ద్రోణి కొనసాగుతుందని వాతావరణ శాఖ ప్రకటించింది. అదే సమయంలో తమిళనాడులోని ఉత్తర భాగం వరకు ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో మే 23 వరకు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్రతో పాటు తెలంగాణ జిల్లాలలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. మరోవైపు నైరుతి ఋతుపవనాల విషయంలో వాతావరణ శాఖ తీయని కబురందించింది. నైరుతి ఋతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్రంలో ప్రవేశించాయని, ప్రస్తుతం ఇవి చురుగ్గా కదులుతున్నాయని వివరించింది. రేపటికి బంగాళాఖాతంలోని ఆగ్నేయ ప్రాంతాలపై నైరుతి ఋతుపవనాలు విస్తరించి మనకు ఈ యొక్క ఋతుపవనాల ప్రభావంతో రానున్నటువంటి మనకు మరో 3 రోజుల తర్వాత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. కాగా ఈ వాయుగుండ ప్రభావం కారణంగా కోస్తా జిల్లాలతో పాటు తమిళనాడులోని సముద్ర తీర ప్రాంత జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇప్పటికే చెన్నై పరిసర ప్రాంతాలైనటువంటి తిరువళ్ళూరు, కాంచీపురం, చెన్నైలో ఆకాశం దట్టంగా మేఘామృతమై ఉంది. ఇక కోస్తాంధ్ర ప్రాంతంతో పాటు తెలంగాణ జిల్లాలలో కూడా అక్కడక్కడ పలు చోట్ల ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వివరాలు వెల్లడించింది. సో ఫ్రెండ్స్, ఇదండి వెదర్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.